హాయ్ అండి. ఈ వీడియో మాత్రం చాలామంది ఆడవాళ్ళకి ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. Kuwait వచ్చే వాళ్ళకి, Kuwait లో ఉన్న వాళ్ళకి, ఇంటికాడ ఉన్న వాళ్ళకి, ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడుతుందని అయితే నేను అనుకుంటున్నాను. ఏంటి అంటే చూసారు కదా, గ్యాస్ అండి. గ్యాస్ మనం ఇంటికాడ అయితే మనం ఎప్పటికప్పుడు అన్నీ పొంగిపోయి చేసి చాలా చండాలం అయిపోయి, అత్తమాటలు పాడైపోయి, తుప్పటిపోయి చాలా దారుణంగా అయితే తయారవుతూ ఉంటాయి. ఇక్కడైతే ఇలాగా చూసారు కదా, గస్దీరు ఇప్పుడు ఇంటికాడ కూడా దొరుకుతున్నాయండి. ఇదైతే గస్దీరు చూడండి. ఇది వేసి వాడితే కనుక ఎప్పుడు కొత్త అప్పటికప్పుడు కొన్న పొయ్యిలాగే అయితే ఉంటుంది. ఇలాగైతే ట్రై చేయండి మీరు కూడా. ఇక్కడ ఉన్న వాళ్ళైనా సరే, కొత్తగా Kuwaitకి వచ్చిన వాళ్ళైనా, రావాలనుకున్న వాళ్ళు కూడా వాళ్ళ చేత అయితే మాటలు పడకుండా మనం ఎలా వేయాలో అయితే పూర్తిగా ఎలా నేర్చుకోండి, ఇలా చూడండి. ఇంటికాడ ఉన్న వాళ్ళైనా సరే, ఇండియాలోనైనా సరే, ఎక్కడైనా సరే ఇలా ఈ గస్దీర్ అనేది వేసుకుంటే మన పొయ్యి ఎప్పుడు కూడా కొత్తది అలాగే ఉంటుందండి. ఎప్పటికీ పాడవదు, ఎప్పటికీ పాడవదన్నమాట. అందుకని ఈ టిప్ అయితే మీకు చాలామందికి ఆడవాళ్ళకే ఉపయోగపడుతుందని అయితే నేను ఈ వీడియో పెడుతున్నాను. చూసారు కదా, గజ్దీరు అలా వేసుకొని మొత్తం ఎక్కడి వరకు మనకు కావాలో అక్కడి వరకు అయితే ఒక ముక్కలు కట్ చేసుకొని ఇలా 3 ముక్కల కింద అయితే నేను కట్ చేసుకున్నానండి. చూసారు కదా, 3 ముక్కల కింద కట్ చేసుకొని మొత్తం సెట్ చేశాను గ్యాస్ అంతా కూడా. తర్వాత మనకి ఎక్కడైతే ఆ పొయ్యిలో పువ్వు ఉంటుందో అక్కడైతే మనకి అది మా గ్యాస్ పైకి రావాలి కాబట్టి మనం అయితే అక్కడైతే కట్ చేసుకోవాలండి. చూసారు కదా, రౌండ్గా కట్ చేసుకుంటే మనకి గ్యాస్ అనేది వస్తుంది. మీరు అనుకోవచ్చు అది ఒకవేళ గ్యాస్కి అంటుకుంటుందేమో అని చెప్పి అయితే చాలామందికి డౌట్ రావచ్చు. గ్యాస్కి అయితే అది ఏం అంటుకోదండి. గజ్దీర్ అన్నది గ్యాస్కి అసలు అంటుకోదు, వేడికి అసలు అవి అంటుకోదు. అది ఎలా ఉన్నది అలాగే ఉంటుంది. ఎన్ని రోజులైనా సరే, ఎంత మంట పెట్టినా సరే, మనం ఎంత మంట పెట్టినా, ఎంత వంట వండినా సరే అలాగే ఉంటుంది. నేనైతే అలా పెట్టేసుకున్నాను. దానిపైతేనే మనం ఆ పువ్వులు ఉన్నాయి కదండి, అవి అయితే మనం పెట్టేసుకోవాలి. ఆ పెట్టేసుకున్న తర్వాత మనమైతే 4 కూడా పెట్టేసుకొని మనం ఎలా ఉన్న పొయ్యి అయితే అలా పైన ఆ స్టాండ్లు ఉంటాయి కదండి, ఆ స్టాండ్ అయితే మనం పైన పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఇలా ట్రై చేయండి. Kuwait కూడా కొత్తగా వచ్చిన వాళ్ళు, నాకు కూడా చాలా వరకు చాలా సంవత్సరాలు రాలేదండి, ఇలా వేయడం కూడా రాలేదు. ఎలా వేస్తారని చెప్పి కువైట్ వాళ్ళు అడిగితే వాళ్ళేమో ఇసుకుండేవారు, ఇదేంటి ఇన్ని సంవత్సరాలు బట్టి Kuwaitలో చేస్తున్నావు నీకు రాదా అని చెప్పి అయితే విసుక్కుంటారు. దానికోసం మనమే నేర్చుకొని ఎలా చేయాలన్నది నేను కూడా ఒక శ్రీలంక ఆమె దగ్గర నేర్చుకున్నానండి. నాకు కూడా చూడలేదు, నేను ఎవరు కూడా నాకు చెప్పలేదు, తను చేస్తుంటే నేను చూసి అయితే నేను నేర్చుకున్నాను. ఇది ఎలా వేసుకుంటే చాలా వరకు మనకి పొయ్యి అనేది పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు ఇంటికాడ కూడా వాడుతున్నారు కదా చాలామంది, 4 పొయ్యిలు 5 పొయ్యిలు చాలామంది వాడుతున్నారు. రెండు పొయ్యిలు ఉన్న వాళ్ళైనా సరే ఇలా వేసుకుంటే మనకి ఎప్పటికీ పాడవదండి. గ్యాస్ అనేది ఏది ఒలిగినా మనం తీసేసుకొని కడిగేసుకోవచ్చు, ఎప్పుడు కూడా కొత్త పొయ్యిలాగా ఉంటుంది. అదైతే కంప్లీట్ అయిపోయిందండి. తర్వాత నెక్స్ట్ చూసారు కదా, క్రోడెక్స్ ఇది టైల్స్ అండి, గోడలకు టైల్స్ అతికించుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఇప్పుడు అయితే వంటగదులు మొత్తం అంతా కూడా టైల్స్ వేసుకుంటున్నారు కదా, వాళ్ళ కోసం అయితే నేనైతే చూపిస్తున్నాను. ఇదైతే చాలా బాగా పనిచేస్తుందండి. ఇది ఫ్రూట్స్తో తయారు చేసింది, క్రోరస్ ఇంకా ఏదో ఉన్నాయన్నమాట మొత్తం అంతా. ఇది తీసుకోండి. ఇప్పుడు ఈ ప్రతిదీ కూడా మన ఇంటికాడ ఇక్కడ దొరికి ప్రతిదీ కూడా ఇండియాలో కూడా దొరుకుతున్నాయి. ఇది వాడితే చాలా బాగుంది. తర్వాత డేటాలు ఎప్పటికప్పుడు మనం ఇల్లు క్లీన్ చేసుకున్నప్పుడు డేటాలు వేసి చూసారు కదా, ఆ స్ప్రే అయితే ఎక్కడ మనకి మురుగ్గా ఉంటే, ఎక్కడ మనకి మట్టిగా ఉన్న ప్రదేశంలో మనం అయితే అలా కొట్టుకొని తుడిచేసుకుంటే మొత్తం అంతా క్లియర్ అయిపోద్ది. చూసారు కదా ఎంత నీట్గా వస్తుందో, అలా నీట్గా వచ్చేస్తాయండి టైల్స్ మొత్తం కూడా. తర్వాత డేటాయిల్ చెప్పాను కదండి, డెటాయిల్ మన ఇంటికాడ డెటాయిల్ దొరుకుతూనే ఉంటుంది, ఎక్కువ వాడతాం మనం. కాకపోతే మనం అయితే స్నానాలు చేసేటప్పుడు వేసుకొని వాడతాం. కానీ ఇల్లు శుభ్రం చేసుకునేటప్పుడు కూడా డెటాల్ వేసుకొని ఇల్లు క్లీన్ చేసుకుంటే ఏ ఏ ఏ పురుగులు ఏవి రావండి, మంచి స్మెల్ వస్తుంది, మంచి ఆరోగ్యంగా ఉంటారు ఇంట్లో వాళ్ళు కూడా. మీరు ఇలా ట్రై చేయండి. ఇలాగ ఇదైతే ఈ షాంపూ అయితే మీరు ఇలా ట్రై చేసి ఇలాగ తుడుచుకోవడానికి చాలా నీట్గా చాలా ఫ్రెష్గా ఉంటున్నాయండి. మీరు దానికోసం.